Praise the lord. వాక్యాన్ని చెప్పుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మీకు వందనాలు. వాక్యం చెప్పడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుచున్నాము. మంచిగా జ్ఞానం కలిగి వాక్యాన్ని చెప్పడానికి మీ కృప తోడుగా ఉంచండి. మీ అభిషేకాన్ని దయచండి. అనేకులు వినున్నట్లుగానైనా వాక్యాన్ని ప్రకటించే కృప దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చెప్పుకుందాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుతున్నాడు. ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని మార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. ప్రతి లోయను ఎత్తు చేయవలెను. లోయ అనగా ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన అనుభవము. ఏ ఏ అనుభవములో మనము దిగజారిపోవచ్చున్నాము? ఆకోరు లోయ, వెండి బంగారములను ఆశించి శాపము తెచ్చుకున్న అనుభవము. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఆ కారణంగా కుటుంబస్తులందరి మీదకి మరణం వచ్చింది. ఆకాను చేసిన పనికి కుటుంబస్తులందరూ మరణించారని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే సోరేకు లోయ, మోహముతో దేవుని ఆత్మను పోగొట్టుకొని మరణాన్ని తెచ్చుకున్న అనుభవము. ఆ కారణముగా దేవుని నామమునకు అవమానం వచ్చింది. న్యాయాధిపతులు పదహారో అధ్యాయము నాలుగో వచనం. బెన్హిన్నోము లోయ, పిల్లలను మొలెకు దేవతకు బలి ఇచ్చిన అనుభవం. ఆ కారణముగా దేవునికి కోపము రే రేపి వారు ఉగ్రత పాలయ్యారు. రాజుల రెండవ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం, యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై ముప్పై ఒకటో వచనం. ఎముకల లోయ, ఎముకల లోయ అనగా జీవము లేని అనుభవము. ఆ కారణంగా ఎండిపోయిన అనుభవంలోనికి దిగజారిపోవుట, దేవుని యొక్క సారాన్ని జీవాన్ని పోగొట్టుకున్న అనుభవం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఒకటో వచనం. యెరికో లోయ, యెరూషలేము నుండి యెరికోకు దిగివెళ్ళుట అనగా పాపానికి దిగజారిపోవుట, పరిశుద్ధ దేవుని సహవాసమును పూర్తిగా కోల్పోవుట. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం. ఆ కారణంగా కొన ఊపిరిలోనికి వెళ్ళిపోయి వస్త్రాలను పోగొట్టుకొని భయంకరంగా కొట్టబడిన పరిస్థితి వచ్చింది. ప్రతి కొండయు ప్రతి పర్వతమును అణచవలెను. యెషయా గ్రంథం నలభై అధ్యాయము మూడో వచనం. సభాపర్వతము అనగా అహంకారము, గర్వము, నేనే అనే స్వభావం. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం. ఆ కారణంగా అపవాది పాతాళములోనికి పడద్రోయబడింది.
ప్రతి వారు కూడా పౌలు స్థితికి రావాలి. కొరింథీ పత్రిక కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనం, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనము. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని కొరకు జీవించాలి. మిగుల ఎత్తైన కొండ, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మిగుల ఎత్తైన కొండపైన ఉండేది అపవాది మహిమ, అనగా మాయమంత్రాలు. అవి ఒక క్షణంలో మాయమైపోతాయి. అయితే యేసుక్రీస్తు అపవాదిని జయించాడు. ఆ కారణంగా ఆయనకు అన్ని నామముల కంటే పైనామమును తండ్రి అనుగ్రహించాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాల వరకు. వంకరవి తిన్నగా, వంకరి త్రోవలు, పేతురు రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. బిలాము ప్రవక్త తిన్నని మార్గమును విడిచిపెట్టి వంకరి త్రోవలోనికి వెళ్ళిపోయాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు. వంకరి చూపులు, యెషయా గ్రంథం మూడో అధ్యాయం పదహారు వచనం. సీయోను కుమార్తెలు ఓర చూపులు చూచుచున్నారు అనే దేవుని వాక్యం చెప్పబడింది. కాబట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. వంకరి ఆలోచన, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. సౌలు దావీదు మీద వంకరి ఆలోచనలు చేశాడు. అలాగే రెహబాము కూడా యవనస్తులు చేసిన వంకరి ఆలోచనలని విన్నాడు, రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. రాజుల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిది నుండి పదిహేను వచన వచనముల వరకు. కరుకైనవి సమముగా చేయబడవలెను. కరుకు అనక కాళ్లకు గుచ్చుకునేలాంటి రోడ్లు, అవి సరిచేయబడాలి. అనగా ఇతరులను గుచ్చేలాంటి మాటలు, ఇతరుల మనసు నొప్పించే మాటలు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయము ఒకటో వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు గలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము అనే దేవుని వాక్యం చెప్తుంది. మనుషుల నోట నుండి వచ్చే కరుకైన మాటలు, కఠినమైన మాటలు, ప్రతి ఒక్కరిని మనసు నొప్పించే మాటలు ప్రతి ఒక్కరూ సరిచేసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఈ లోకంలో దేవుని కొరకు జీవిస్తూ ప్రతి పరిస్థితిని దేవుని కొరకే మార్చుకోవాలి. కఠినమైన మన ప్రతి మనసును కూడా దేవుని కొరకు మార్చుకుని మన మనసు మెత్తన చేసుకోవాలి. దేవుని రాజ్యము కొరకు ఎదురు చూడాలి. ఆమేన్.